ఓం నమో నారాయణాయ, నమో సూర్యభగవానాయ. ధ్యాయ సదః సావిత్రిమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకలకుండలవాన్ కిరీటి హరిహిరణ్మయవపుః ధృతశంఖచక్రాః. నమో సూర్యనారాయణ ఆదిత్యాయ నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. ముందుగా సంక్రాంతి శుభపర్వదినాన అందరికీ కూడా మా యొక్క శుభాభినందనలు. సంక్రాంతి అంటే తెలుగింట పెద్ద పండగ కదండి. ఈ పండగని భోగి అని, సంక్రాంతి అని, kanuma అని చక్కగా నాలుగు రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనంద కేరింతలతో జరుపుకుంటారు మన తెలుగిళ్ళు. లోగిళ్ళన్నీ కూడా చక్కని ముగ్గులు, గొబ్బెమ్మలు, గాలిపటాలతోటి అందంగా అలంకరించిన ఇళ్లతోటి, భోగి మంటలతోటి, చిన్నపిల్లలకి వేసే భోగి పళ్ళతోటి జరుపుకునే ఈ అపురూపమైన పండగ యొక్క విశిష్టత గురించి, ఈ పండగ ఏ విధంగా వచ్చింది, ఏ విధమైన ఆచారాలు మనం పాటించాలి అనే విషయాల్ని ఈ ప్రవచనంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నమో సూర్యనారాయణాయ. సూర్యభగవానుణ్ణి, ఆ ప్రత్యక్ష సూర్యనారాయణ్ణి తలుచుకొని ప్రవచనం ప్రారంభిస్తున్నామంటేనే దానికి ఒక విశిష్టత ఉందండి. ఈ సంక్రాంతి అనేది మన తెలుగిళ్లల్లో ఒక పెద్ద పండగగా జరుపుకుంటూ ఉంటాం. మన తెలుగిళ్లల్లో మాత్రమే కాదు, దేశం మొత్తం కూడా ఈ సంక్రాంతిని ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటుంది. ఎందుకయ్యా అంటే సూర్యుడు ఈ సమయంలో మకర రాశిలో ప్రవేశించటం వల్ల మకర సంక్రమము అనేది జరుగుతుంది అని చెప్తారు జ్యోతిష్ శాస్త్రం. అలా సంభవించిన మకర సంక్రమమునే మకర సంక్రాంతిగా చేసుకుంటూ ఉంటారు. ఈ మకర సంక్రమం జరిగిన కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభ తిథిగా లెక్కిస్తుంది జ్యోతిష్ శాస్త్రం. అటువంటి పవిత్రమైన మకర సంక్రాంతిని మన లోగిళ్ళల్లో ఎంతో చక్కగా జరుపుకోవటం అనేది అనాదిగా వస్తూ ఉన్న సాంప్రదాయంగా చెబుతూ ఉంటారు. మరి ఈ మకర సంక్రాంతిని కానీ, ఈ భోగభాగ్యాలను అందించే భోగిని కానీ, కనుముని కానీ ఏ విధమైన ఆచార వ్యవహారాలతో జరుపుకోవాలి, ఇది ఎందుకు ఇలా జరుపుకుంటారు అనే విశేషాల గురించి మనం చెప్పుకుంటూ పోదాం. ముందుగా ఈ సంవత్సరం వస్తున్న మకర సంక్రాంతికి మరొక ప్రత్యేకమైన విశిష్టత ఉందండి.
ప్రయాగలో వచ్చే మహాకుంభమేళ అనేది ఈ సంవత్సరం ప్రత్యేకంగా వస్తూ ఉన్నదని చెప్తున్నాయి జ్యోతిష్ శాస్త్రాలు. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక మారు వచ్చే అతి అరుదైన మహాకుంభమేళ అనేది ఈ సంవత్సరం సంక్రాంతికి జరుపుకోవడం మరో విశిష్టత. ఈ సమయంలో సంక్రాంతి స్నానం ఆచరించిన వాళ్ళందరికీ కూడా ఆ మహాకుంభమేళాలో పాల్గొన్నటువంటి పుణ్యం అందరికీ కూడా దక్కుతుంది అని చెప్పి పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక మహాకుంభమేళాలో మీరు స్నానం ఆచరించినటువంటి పుణ్యఫలం మీకు లభించాలి అంటే భోగి పండగ రోజు పొద్దున్నే భోగి మంటలు ఏదైతే వేస్తారో అక్కడ కొద్దిగా వేడి నీళ్ళు కాచుకొని దానిలో కొన్ని రేగి పళ్ళని వేసుకొని ఆ సూర్యుణ్ణి ప్రార్థించి ఆ నీటితోటి మీరు కానీ స్నానం చేసినట్టయితే ఆ సంగమంలో స్నానం చేసినటువంటి పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఆ మహాకుంభంలో మహాకుంభమేళాలో స్నానం చేసినటువంటి పుణ్యఫలం మీకు లభిస్తుంది అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. అయితే సంక్రాంతి పండుగని మన దక్షిణ భారతదేశంలో అత్యంత భక్తి శ్రద్ధలతో భోగిగా, సంక్రాంతిగా, kanuma, ముక్కనుమగా వరుసగా నాలుగు రోజుల పాటు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మరీ ముఖ్యంగా మన తెలుగులోగిళ్ళలో ఈ పండగ ఒక పెద్ద పండగగా అభివర్ణిస్తారు. వాటిల్లో మొదటిగా వచ్చే పండగ భోగి అండి. ఆ భోగిని భోగి అని ఎందుకంటారు, భోగభాగ్యాల్ని మనకు అందిస్తుంది అని ఎందుకు చెప్తారు అనే విషయాల్లోకి కానీ మనం వెళ్తే పురాణ ఇతిహాసాల ప్రకారం ఈ విధంగా చెప్పారు. ఆ రోజు ఇంద్రుడు వరుణుణ్ణి ముఖ్యంగా పూజిస్తూ ఉంటారంట. దక్షిణాయన కాలంలో భూమికి సూర్యుడు దూరంగా ఉంటాడు. దీంతో ఉష్ణోగ్రతలన్నీ తగ్గి చలి తీవ్రత బాగా పెరుగుతుంది. దాంతో చలి వాతావరణాన్ని తట్టుకోవటానికి, ఆ బాధల నుంచి తప్పించుకోవటానికి ఉష్ణశక్తి కావాల్సి వచ్చిందంట. దానితోటి దక్షిణాయనంలో పడిన కష్టాలు బాధల్ని తట్టుకోవడానికి రానున్న ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కలగాలని ఈ భోగి రోజు మంటలు వేస్తారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. భోగి మంటల్లో పిడకలు వేస్తారు. అలాగే మామిడితోటి పాటు పలు ఔషధ చెట్లు కలపన సైతం మంటల్లో వేస్తారు. ఆవు నెయ్యితో పాటు ఆవు పిడకలు వేసి భోగి రోజులు మంటలు వేస్తే శక్తిమంతమైన గాలి వీస్తుందని పెద్దల నమ్మిక. అలా అగ్నిదేవుడిని ఆరాధించటం, వాయుదేవుడిని గౌరవించటం వల్ల చక్కని పంటలు పండి మంచి వర్షాలు కురిచి రోగ భయాలన్నీ తొలగి సూక్ష్మక్రిములన్నీ దూరం ఈ సంతోష అరివిళ్లతో ఇళ్ళన్నీ కూడా చక్కగా కోలాహలంగా నిండుతుందనే ఉద్దేశంతో పెద్దలు ఈ భోగి పండుగను అనేది నిర్వహించటం సంకల్పించారు అని చెప్తూ ఉంటారు. పంటల వెనుక ఒక పురాణ ఇతిహాసం ప్రకారం ఈ విధంగా చెప్తారు. శాస్త్ర పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో రురువు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతడు బ్రహ్మదేవుడు గురించి ఘోర తపస్సు చేశాడంట. అతడు తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో నాయనా అని చెప్పి అడగ్గా తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని అడిగాడంట. అందుకు బ్రహ్మదేవుడు ఒప్పుకోలేదు. దీంతో ఎవరైనా సరే ముప్పై రోజుల పాటు గొబ్బెమ్మల్ని ఇంటి ముందు పెట్టి అవి ఎండిపోయిన తర్వాత మంటల్లో వేసి ఆ మంటల్లో తనని తోసేస్తే మరణించేలా వరం ఇవ్వమని బ్రహ్మదేవుడు రురువును కోరతాడట. బ్రహ్మదేవుడిని రురువు కోరాడంట. మిగతా సమయాల్లో మరణించకుండా బ్రహ్మదేవుడి నుంచి వరం పొందుతాడు ఆ రురువు అనే రాక్షసుడు. అనంతరం దేవతలని రురువు పలు రకాలుగా ఇబ్బందికి గురి చేశాడంట. ఎందుకయ్యా అంటే తనకి మరణం లేదని చెప్పేసి సంతోషంగా అందరినీ కూడా హింసించడం మొదలుపెట్టాడంట. తనను మించిన వాడు ఎవరూ లేడు, తనకి మరణం అనేదే లేదు, ఇంకా భయం అనేదే లేదని చెప్పేసి దేవతలను అందరినీ హింసించసాగాడంట. ఈ నేపథ్యంలో ధనుర్మాసంలో దేవతలంతా కూడా ముప్పై రోజుల పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి ఆ తర్వాత వాటిని కుప్పగా పోసి మంట పేర్చారంట. అందులో రురువుని తోసివేశారంట. రాక్షసుడు చనిపోవడంతో అందుకు సాంకేతికంగా భోగి రోజు భోగిమంటలు వేసుకోవడం అనేది ఆనాటి నుంచి ఆనవాయితీగా వస్తుంది అని చెప్తారు. మరి ఈ రురువు అనే రాక్షసుడిని సంహరించినందుకే భోగి అని చేస్తారా అండి అంటే దీనిలో సూక్ష్మంగా చూసుకుంటే ఇంకో అర్థం కూడా ఉంది. చలికాలంలో వాతావరణంలో సూక్ష్మక్రిములు బాగా పెరిగిపోయి రోగభయాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అందరికీ కూడా జలుబులు, జ్వరాలు అనేవి, రకరకాల అంటువ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. వీటన్నిటి నుంచి దూరంగా ఉండి చక్కగా చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో ఈ సూక్ష్మక్రిములన్నీ తొలగిపోవటానికి భోగి మంటలు వేస్తారంట. అంతేకాదు, మనలోని చెడు గుణాలన్నీ ఆ భోగి మంటల్లో కాల్చేయాలన్న సంకేతాన్ని సైతం పెద్దలు సూచిస్తారు. అందుకే పనికిరాని వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని అన్నింటినీ భోగి మంటల్లో వేయమని చెప్పేవాళ్ళు పెద్దలు. పనికిరాని వస్తువులు అంటే పాతబడిన వస్తువులు కాదండి, మన మనసులో ఉన్న మాలిన్యాల్ని అన్నిటినీ తొలగించేసి చక్కని బుద్ధిని ప్రసాదించమని కోరుకోవడం అన్నమాట. అంటే ఇప్పటి వరకు ఉన్న చెడు ఆలోచనలన్నింటినీ ఈ భోగి మంటల్లో వేసేయాలంట. మనకున్న పాత కక్షలు కానీ, ఏదైనా చెడు ఆలోచనలు కానీ, ఇప్పటి వరకు జరిగిన ఏదైతే మంచి చెడు గురించి ఆలోచిస్తూ అవే బాధ బాధలు పడుతూ ఉంటారు కదా. వాటిని అన్నిటినీ ఈ మంటల్లో వేసేసి కాల్చేసి చక్కగా సంతోషంగా సుఖమయ జీవితాన్ని ఆరంభించి ఇక్కడి నుంచి నూతనంగా ప్రారంభించి సంతోష జీవితాన్ని గడపాలి అనే ఉద్దేశంతో ఈ భోగి మంటలు మనకి సూచిస్తూ ఉంటాయి. పెద్దలు చెప్పిన ప్రకారం భోగి రోజు పిల్లలు పెద్దలందరూ కూడా వేకుజామునే లేచి ఎంతో ఉత్సాహంగా భోగి మంటలను వేస్తారు. వాటిలో ఇంట్లో పాత సామాన్లు, అలాగే ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలు సైతం వేస్తారు. అయితే భోగి మంటల పక్కన ఒక బిందెడు నీళ్లను ముంచాలని, ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఆ నీటిని బకెట్లో కొన్నిటిని పోసుకొని స్నానం ఆచరించటం వల్ల గ్రహదోషాలు సైతం తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. ఏమిటయ్యా భోగి మంటలు వేసి అక్కడ పెట్టిన నీళ్లతో స్నానం చేయాలా, ఇదేమిటి అనుకుంటున్నారేమో. ఇది కూడా శాస్త్ర ప్రకారం అనువైనదే అని చెప్తారు. ఎందుకంటే ఈ భోగి మంటల్లో అనేది ఏ ఈ రోజు వేస్తున్నట్టుగా పాత టైర్లు అవి ఇవి వేయటం కాదండి. దీనికి కూడా ప్రత్యేకంగా శాస్త్రం చెప్పబడి ఉన్నది. ఆవు పేడతో చేసినటువంటి పిడకల్ని ఈ భోగి మంటల్లో వేసి వెలిగించాలి అంటారు. ఇక ఏ విధమైన కట్టెల్ని వెయ్యాలయ్యా భోగి మంట కంటే, మామిడి కట్టెలు, మామిడి చెట్లు ఉంటాయి కదండి, అవి ఇరిగిపోయో పడిపోయో లేక మనం కొట్టేసో ఉన్న పాత చెట్లు ఉంటాయి కదా, అవి ఎండిపోయిన మామిడి కొమ్మల్ని తీసుకొచ్చి ఈ భోగి మంటల్లో వేయాలంట. ఇవి ఔషధ గుణం కలిగినటువంటివి. ఇటువంటి వాటితో వేసినటువంటి మంటలో ఆవి నెయ్యిని వేసి దాన్ని మండించాలి అంటారు. అంతే తప్ప కిరసనాయిలో పెట్రోలో డీజిలో పోసి వెలిగించకూడదు. ఎప్పుడైతే మీరు ఆవు నెయ్యిని ఆవు పిడకల్ని వేసి మామిడి కర్రలతోటి ఈ భోగి మంటలు అయితే వేస్తారో చక్కని ఔషధ గుణాలు కలిగినటువంటి గాలి వీస్తుందంట దాంట్లోంచి. ఆ అగ్ని ఏదైతే అందులోంచి వస్తుందో ఆ అగ్నితో వేడైనటువంటి ఈ నీటిలో ఈ ఔషధ గుణాలన్నీ కూడా కలవటం వల్ల మన ఒంటిలో ఉన్న సూక్ష్మక్రిములన్నీ కూడా తొలగిపోయి వ్యాధి భయాలన్నీ దూరం అవుతాయి అని చెప్తారు. అందువల్లే పెద్దలు ఈ విధమైన ఆచారాన్ని అనేది అన్ని పెట్టారు. కనుక ఈ విధంగా చేసినట్టయితే మీకున్న సమస్త గ్రహ దోషాలు తొలగిపోవటమే కాదు, మీకున్న ఏమైనా జబ్బులు కానీ ఉంటే అవి కూడా తొలగిపోయి మంచి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మీకు లభించడమే కాకుండా మంచి ఇమ్యూనిటీ లభిస్తుంది అని చెప్పి ఆయుర్వేద శాస్త్రం కూడా చెబుతూ ఉంది. అలాగే జాతకంలో పలు దోషాలు తొలగాలంటే గొప్ప పరిహారం సైతం ఉంది అని వారు పేర్కొంటున్నారు. అది ఏ విధంగా అంటే, స్నానం చేసే ముందు భోగి పళ్ళు అనేది పోయటానికి అనేది తెప్పించుకుంటారు కదండి. సంక్రాంతి గొబ్బెమ్మల్లో కూడా రేగి పళ్ళని పెడుతూ ఉంటారు కదా. ఆ రేగి పళ్ళని ఒక నాలుగు తీసుకొని ఆ మీరు ఏదైతే స్నానం చేసే నీళ్లు ఉంటాయో దానిలో వేసుకొని ఆ నీటితో కానీ మీరు కానీ స్నానం చేసినట్టయితే మీకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయంటారు. ఇంకా కొందరు చెప్తారు, ఎర్రటి వస్త్రంలో కర్పూరం, కొన్ని తెల్ల ఆవాలు, రెండు గోమతి చక్రాలు వేసి మూట కట్టాలంట. దాన్ని కానీ మూడు ప్రదక్షిణలు చేసి భోగి మంటల్లో కానీ వేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అని కొందరు పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ భోగిమంట అనేది వేశారు కదండి. ఈ భోగిమంట చల్లారిన తర్వాత అందులో వచ్చిన బూడిదని నుదుటి మీద, హృదయం మీద, చేతులకి రాసుకోవాలంట. అలా రాసుకొని శ్రీమన్నారాయణ్ణి పదకొండు సార్లు తలుచుకుంటే మీకు సర్వశ్రేయస్సు కలుగుతుంది అని చెబుతున్నాయి పురాణాలు. ఈ విధంగా చేసి అందరూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఈ భోగి పండుగ అనేది జరుపుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఈ భోగి పండుగ రోజు మరో విశిష్టమైన కార్యక్రమం ఉంటుందండి. అదే ఏమిటయ్యా అంటే, సాయంత్రం పూట చక్కగా బొమ్మల కొలువు అనేది ఇంట్లో ఏర్పాటు చేసుకుంటారు. త్రిమూర్తి త్రిశక్తి మాతల్ని పూజిస్తూ వాళ్ళందరినీ ఇంట్లోకి ఆహ్వానించి ఈ బొమ్మల కొలువులో ఆసీనుల్ని చేసి చక్కగా మీ చిన్నారులు ఎవరైతే ఉన్నారో ఇంట్లో వాళ్ళకి అక్షితలతో పాటు రేగి పళ్ళని కలిపినటువంటి పూల రేకుల్ని వాళ్ళ నెత్తిపైన భోగిపళ్ళగా ఆశీర్వచనంతో అందిస్తూ ఉంటారు. దీన్నే భోగిపళ్ళు అంటారు. ఇటువంటివి చేయటం వల్ల వాళ్ళకి ఎటువంటి బాలారిష్టాలు ఉన్నా, ఏమైనా దోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోయి చక్కని జీవితాన్ని, మంచి ఆయుష్ని ప్రసాదిస్తారు అని చెప్పేసి ఒక నమ్మిక. అందువల్ల ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఈ విధంగా భోగిపళ్ళని కూడా పోయాలి అని చెబుతూ ఉంటాయి శాస్త్రాలు. అంతే, ఈ భోగిపళ్ళు ఏదైతే మనం వేస్తామో ఆ భోగిపళ్ళు రేగిపళ్ళని ఈ చిన్నారులు తీసుకొని నోట్లో పెట్టుకోవడం వల్ల దాని నుంచి వచ్చే రసంతో వాళ్ళకి ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయని సైంటిఫిక్గా కూడా చెబుతూ ఉంటారు. కాకపోతే జాగ్రత్తగా గమనించాలండి. చిన్నపిల్లలు వాళ్ళకి దాన్ని ఎలా తినాలి, మింగాలి, ఊసేయాలి అవన్నీ కూడా తెలియదు. కనుక కొద్దిగా పెద్దలు గమనిస్తూ ఉండాలి. భోగిపళ్ళు పోస్తున్నారు, బాగానే ఉంది, పిల్లలు దాన్ని తీసి నోట్లో పెట్టుకుంటున్నారు. వాళ్ళు మరీ చిన్నపిల్లలండి.
ఆ రేగిపండు తినాలి, దాని తొక్క తినాలి, లోపల ఉన్న ఇత్తును ఊసేయాలనే విషయం వాళ్ళకి తెలియదు కనుక కొద్దిగా ఈ విషయాన్ని కొంచెం గమనించి జాగ్రత్తగా జరుపుకొని సంతోషంగా బుడిబుడి అడుగులేసే బుడ్డలతో మంచిగా ఆనందంగా ఈ పండగ జరుపుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వెలగాలని కోరుకుంటూ ఉన్నాం. నమః పార్వతీపతి, హర హర మహాదేవ శంభో శంకర.